జనసేన పార్టీపై సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలుగుదేశం పార్టీకి ఓడిగం చేయడానికి జనసేన పార్టీ ఆవిర్భవించిందని వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు ఆరోపించారు. సిద్ధార్థనగర్లోని క్యాంప్ కార్యాలయంలో గురువారం అంబటి మాట్లాడారు. రాష్ట్రాన్ని కమ్మ, రెడ్లు పాలించారని, ప్రస్తుతం కాపులు పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నారని చెప్పారు. చిరంజీవి ముఖ్యమంత్రి అవుతారని చూసినా ప్రజారాజ్యం చివరి వరకు మనుగడ సాగించలేదని అన్నారు.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అది ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీకి ఊడిగం ఊడిగం చేయటం కోసం మాత్రమే, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం మాత్రమే ఈ పార్టీ ఆవిర్భవించింది జనసేన అనేది నా ఆరోపణ. ఇది నిజమో కాదో ఆలోచించండి. ఎందుకంటే చాలామంది ముఖ్యంగా కాపులు లేదా తెలుగుదేశం పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పడని వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారంటే సినిమా అభిమానులు, వారందరూ కోరుకుంటుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలి అనేది కోరుకుంటున్నారు. అది సహజమైనటువంటి అంశమే. ముఖ్యంగా కాపులు చాలా బలంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే రెడ్లు ఈ రాష్ట్రాన్ని చాలా కాలం పరిపాలన చేశారు, కమ్మవారు ఈ రాష్ట్రాన్ని చాలా కాలం పరిపాలన చేశారు. చాలా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి కాపులు మాత్రం ముఖ్యమంత్రి కాలేకపోయారు. ఒకసారి ముఖ్యమంత్రి కావాలి కాపులు అనేటువంటి పట్టుదల కాపుల్లో చాలామందికి ఉన్న మాట వాస్తవం. చిరంజీవి గారు అవుతారని ప్రయత్నం చేశారు. ఆ ప్రజారాజ్యం పార్టీ చివరిదాకా మనుగడ సాగించలేకపోయింది.